కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణకు BRS నేత vprakash హాజరయ్యారు. కాళేశ్వరం కమిషన్కు అఫిడవిట్ సమర్పించారు. అఫిడవిట్ ఆధారంగా వి ప్రకాష్ను కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. తాను పదిహేడు పాయింట్లను కమిషన్కు ఇచ్చానని విచారణ ముగిసిన తర్వాత ప్రకాష్ తెలిపారు.
మనకంటే ముందే కావేరీ పెన్నా బేసిన్ వాళ్ళు ఆ నీటిని తీసుకుపోయినట్టయితే మనం తర్వాత ప్రాజెక్టులు కట్టుకుందామంటే మనకు అనుమతి ఇవ్వరు. ఎందుకంటే మీకు ఇచ్చిన తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలను మీరు వాడుకోలేదు, మీరు ఆరు వందల టీఎంసీలే వాడుకున్నారు. కాళేశ్వరం ద్వారా కూడా మీరు ఎనిమిది వందల అరవై టీఎంసీలే వాడుకుంటున్నారు. మిగతా నీటిని వాడుకునే హక్కు మీకు లేదు. ఎందుకంటే మీకంటే ముందు కావేరీ డెల్టాలో వాడుకున్నారు, పెన్నా నది కింద రాయలసీమలో వాడుకున్నారు, నెల్లూరులో వాడుకున్నారు అని చెప్పే అవకాశం ఉంది. ఫైనల్గా ఏంటంటే ఈ మూడో టీఎంసీ అనేది డబ్బుల కోసం కాదు, telangana భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు చేశారనేది నేను చెప్పదలుచుకున్నా. ఫైనల్గా కమిషన్ నేను ఇచ్చిన పదిహేడు పాయింట్లను కూడా వారు అఫిడవిట్ కింద నా విట్నెస్ ఎగ్జామినేషన్తో పాటుగా దాన్ని కూడా కన్సిడర్ చేశారు. ఆ పదిహేడు పాయింట్లు అన్నీ కూడా నేను త్వరలో మీడియాకు వివరంగా రాతపూర్వకంగా మీకు నోట్ పంపిస్తాను. మూడు మూడు బ్యారేజెస్ గురించి మెన్షన్ ఉంది మా ఆ రిపోర్ట్లోనే, సబ్ కమిటీ రిపోర్ట్లోనే మూడు బ్యారేజెస్ విషయంలో మెన్షన్ ఉంది. అది చాలా ముందు వేసిన కమిటీ అది. కాబట్టి ఇంకోటి, గవర్నమెంట్ పాలసీ డిసిషన్ తీసుకున్నప్పుడు దాన్ని క్వశ్చన్ చేయడానికి ఏమి ఉండదు. ఎందుకంటే ప్రజలు ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు, ప్రభుత్వం ఎక్కడైనా కట్టాలనుకుంటుంది. ఇప్పుడు ఉదాహరణకు పాలమూరు రంగారెడ్డిలో కొడంగల్ జిల్లాకు నీళ్ళు ఇవ్వాలనేది ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎటువంటి అనుమతులు లేకుండానే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టాడు కదా. మనం క్వశ్చన్ చేయడానికి లేదు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఆయనకున్న ప్రివిలేజ్ అది. ఆయన పాలమూరు నుంచి దాన్ని సపరేట్ చేశాడు, దాన్ని కొడంగల్కు సపరేట్ లిఫ్ట్ పెట్టాడు. ఎటువంటి అనుమతులు లేకుండానే టెండర్స్ కూడా కాల్ఫర్ చేశారు. కాబట్టి ప్రభుత్వానికి ఉన్న ప్రివిలేజెస్ని క్వశ్చన్ చేయకూడదు. అక్కడ నీళ్ళు సరిపోవని చెప్పి కాళేశ్వరాన్ని షిఫ్ట్.